హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Geethu's vantillu. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేనైతే చేపల పులుసు అయితే చేస్తున్నానండి. ఈ చేపల పులుసులోకి కొన్ని ముక్కలను అయితే నేను చేపల పులుసు కోసం సపరేట్ చేసుకున్నానండి. అవే తలకాయ, తోక ముక్కలు, అలానే పట్టు ముక్క, నడుము ముక్కలు రెండు తీసుకున్నానండి. ఈ చేపల పులుసులోకి ఈ పీసులు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులోకి చూడండి, పెద్ద సైజు నిమ్మ సైజు, పెద్ద నిమ్మ సైజు అంతా చింతపండు అయితే తీసుకున్నాను ఇందులోకి. అలానే 2 ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, 5 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఈ చేపల పులుసు టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ముందుగా చింతపండుని అయితే 2 సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకుందామండి. చేపల పులుసులోకి చింతపండు ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. చింతపండుని 2 సార్లు క్లీన్ చేసుకొని తర్వాత వాటర్ వేసుకొని నానబెట్టుకుంటున్నానండి. అలానే ఈ చేపల పులుసు టేస్ట్ చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఈ చేపల పులుసు నేనైతే కలిపెట్టి చేసుకుంటున్నాను. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు, 5 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నానండి. అలాగే కూరకు సరిపడా 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేశాను. అలానే కారం కూడా ఇందులో యాడ్ చేసుకుందామండి. నేనైతే 3 స్పూన్ల వరకు కారం అయితే యాడ్ చేస్తున్నానండి. చేపల పులుసు చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇందులోకి పచ్చిమిరపకాయలు నేనైతే ఎక్కువగానే తీసుకున్న ఘాటు కోసం. అలాగే రుచికి సరిపడిన సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్ల వరకు నేనైతే సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే అర స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేసుకొని ఈ చేప ముక్కల్ని మొత్తం కలిసేలాగా, ఈ ఉప్పు కారాలు కలిసేలాగా కలిపేసుకుందామండి. చేపల పులుసులోకి ఈ పీసులు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. నేనైతే మెయిన్గా తలకాయనైతే తీసుకున్నాను. నేనైతే కట్ చేసుకోలేదండి తలకాయని, ఇలా పెద్దగానే తీసుకున్నాను. చక్కగా ఉడికిపోతుంది, ఉడకదని డౌట్ ఏం అవసరం లేదండి, చక్కగా ఉడుకుతుంది. ఇవి మొత్తం కలిపేసుకున్నాం కదండి. చింతపండుని అయితే గుజ్జు తీసుకొని ఈ కలిపెట్టుకున్న చేపల పులుసులోకి అయితే వేసేసుకుందాం. చేపల్లోకి చూడండి, ఒకసారి అయితే మనం చింతపండు గుజ్జు అయితే యాడ్ చేసుకున్నాం కదండి. మిగిలింది రెండోసారి కూడా ఈ చింతపండు గుజ్జు అయితే తీసుకొని ఇందులో అయితే వేసుకుందాం. చూడండి, ఈ గుజ్జు మొత్తం ఇందులో అయితే వేసుకొని మొత్తం ఒకసారి అయితే కలిపేసుకుందామండి. చేపల కూరలోకి చింతపండు ఎప్పుడైనా సరే ఎక్కువగానే తీసుకోండి. ఎక్కువ అన్నానని మరీ ఎక్కువ కాదు, సరిపడా చాలా చాలా బాగుంటుంది చేపల పులుసు. మనం ఎలా చేసినా చేపల టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుందండి ఇదైతే. చూడండి, ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను, మరీ ఎక్కువగా కాదండి. మరీ ఎక్కువగా వేసిన చేప బాగా మెత్తగా ఉడికిపోయి, మరీ ఎక్కువగా వాటర్ వేసుకున్న చేపలు ముక్క బాగా మెత్తగా ఉడికి చిదురు చిదురు అయిపోతుందండి. సరిపడా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చూడండి, స్టవ్ వెలిగించుకొని గిన్నె పొయ్యి మీద పెట్టుకొని ఇదైతే ఉడకనిద్దామండి. ఉడికిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి ఒకసారి. చూడండి, ఇదైతే ఉడుకుతుంది కదా, ఇందులోనే మనము ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. చేపల పులుసులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా ఉన్నదైతే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే చేపల పులుసులోకి ఎప్పుడైనా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ సగం ఉడికిన తర్వాత వేసుకోవడం వల్ల ముక్క అయితే ఇరగకుండా వస్తుందండి. ఇందులోకి ఉప్పు సరిపోయిందేమో ఒకసారి అయితే చూసుకుందామండి. సరిపోతే ఉప్పు కారాలు ఇప్పుడే అడ్జస్ట్ చేసేసుకుందాము. చూడండి, సాల్ట్ అయితే సరిపోలేదు. ఇందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఒకసారి ఇలా చేత్తో కలుపుకుందాం గిన్నెని. ఇలా కలిపిన తర్వాత ఇదైతే మూత పెట్టుకొని దగ్గరగా అయిన తర్వాత చూపిస్తానండి. చూద్దామండి ఒకసారి దగ్గరగా అయిందేమో. చూడండి, ఇదైతే దగ్గరగా అవుతుంది కదా, తలకాయ కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇందులోనే మనము ఒక అర స్పూన్ వరకు గరం మసాలాను అయితే యాడ్ చేసుకుందామండి. మరీ ఎక్కువగా కాదు, కొద్దిగానే వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకున్నానండి. ఈ గరం మసాలా కొత్తిమీర 2-3 నిమిషాల పాటు సన్న మంట మీద మగ్గనిద్దామండి. మూత అయితే పెట్టేసుకుందాము. ఒకసారి అయితే కలుపుకొని ఇలా నిదానంగా కలుపుకోండి, ఎందుకంటే ముక్క చిదురు అవ్వకుండా ఉంటుంది. ఇలా చుట్టూ రెండు పక్కల కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టుకొని సన్న మంట మీద 4-5 నిమిషాల పాటు ఇదైతే మగ్గనిద్దామండి. చూడండి, ఇలా కలిసేలాగా కలుపుకొని మూత అయితే పెట్టుకుందాము. మంచి కమ్మటి వాసన అయితే వస్తుందండి చేపల పులుసు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చేపల పులుసు ఎప్పుడైనా సరే చేపల కూర అప్పటికప్పుడు కాకుండా ఒక నైట్ అంతా ఉంచి మార్నింగ్ తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇదైతే మూత పెట్టి మగ్గనిద్దాము. మగ్గిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఒకసారి మగ్గిందేమో. చూడండి, ఇదైతే చక్కగా మగ్గిపోయింది. కొత్తిమీర వేసుకున్నాం కదా, చక్కగా దగ్గరగా అయ్యిందండి. ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. మంచి కమ్మటి వాసన అయితే వస్తుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ చేపల పులుసు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి.
అలానే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి, ఫాలో చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అలాగే friends, thank you for watching. Bye.